తన శరీరం రోజు రోజుకి కృంగి కృషించిపోతున్న అనేక ఈరోజు మండల కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరినీ కలుసుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి మిత్రుడు, రెండు వేల ఇరవై దుబ్బాకకు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో నా నా గెలుపుకి అహర్నిశలు కృషి చేసి తన శరీరం తనను దహించి వేస్తున్నప్పటికీ కూడా ఇంకా పార్టీ కోసం పనిచేస్తానని చెప్పి ముందుకొచ్చి పనిచేస్తూ ఈ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మిత్రుడు సోదరుడు మహంకాళి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ప్రజలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి బూత్ కమిటీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గౌరవ ప్రజాప్రతినిధులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. భారతీయ జనతా పార్టీ దుబ్బాక నియోజకవర్గంలో మనం గెలుస్తామని, ఉప ఎన్నిక వస్తుందని, మనం ఏదో సాధిస్తామని చెప్పి మనం అనుకోలేదు. అనుకోని పరిస్థితులలో దుబ్బాక శాసనసభకి ఇరవై ఇరవై నవంబర్ ఇదే నెలలో ఉప ఎన్నికలు వచ్చాయి. మీ అందరి ఆశీస్సులతోటి బాగా కష్టపడి భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక మలుపు
తీసిన ఫోటోలు తీసిన.
సరే, పంపించాము.
తిప్పినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే దుబ్బాక నియోజకవర్గంలో raghunandan rao గారు. అది ఊహించి.
ఈ మ్యాటర్ ఇట్లా.